అమ్మపాలు బిడ్డకు రక్ష, తల్లికి శ్రీరామ రక్ష అని, బిడ్డకు అమ్మపాలను మించిన ఔషధం లేదని ప్రముఖ వైద్యులు, లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అధ్యక్షురాలు లయన్ డాక్టర్ పైడి సింధూర మంగళవారం అన్నారు. స్థానిక సింధూర హాస్పిటల్ ఆవరణలో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాలు నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా ప్రముఖ వైద్యులు డాక్టర్ మాలతి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, అమ్మపాలను మించి ఆహారం లేదని, బిడ్డకు అమ్మపాలు ఎంత శ్రేష్టమో అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం హర్షణీయమన్నారు. అమ్మపాలు బిడ్డకు ఓ వరమని, అత్యంత సురక్షితమే కాకుండా మంచి పౌష్టికాహారం లభిస్తుందని, తల్లిపాలు తాగే పిల్లలు బలంగా, తెలివిగా వ్యాధులను జయిస్తారని, అమ్మపాలు తాగే శిశువు సంపూర్ణ ఆరోగ్యంతో రోగనిరోధక శక్తిని పొందుతుందన్నారు. డాక్టర్ పైడి సింధూర మాట్లాడుతూ, ముర్రుపాలు ఎప్పుడు పట్టాలి, అవి ఎంత శ్రేష్టం, చాలా అంశాలపై అవగాహన కల్పించడానికి ఈ తల్లిపాల వారోత్సవాల ముఖ్య ఉద్దేశమన్నారు. బిడ్డ పుట్టిన గంటలోపు నుండి 6 నెలల వరకు తల్లిపాలు తప్ప మరేమీ ఇవ్వకూడదని, తల్లిపాలు తేలికగా జీర్ణమవుతాయని, శుభ్రంగా ఎటువంటి క్రిములు సోకకుండా శ్వాసకోశ, అలర్జీ, ఆస్తమా, చర్మ వ్యాధుల నుంచి పిల్లలను రక్షిస్తాయన్నారు. తల్లి దగ్గర పాలు పుష్కలంగా ఉంటే బిడ్డకు 2 ఏళ్ల వరకు క్రమం తప్పకుండా పాలు పట్టవచ్చని, అమ్మ పాల వల్ల బిడ్డకు ఎటువంటి వ్యాధులు దరిచేరకుండా బిడ్డ ఆరోగ్య ఎదుగుదలకు సహాయపడతాయన్నారు. తల్లి పాలను బిడ్డ ఎంత వయసు నుంచి వచ్చే వరకు ఇవ్వాలి, ఎంత వయసు వచ్చే వరకు ఇవ్వాలి, రోజుకి ఎన్నిసార్లు పట్టాలి, ఎలా పట్టాలి, తల్లిపాలు పుష్కలంగా ఉండాలంటే తల్లి ఏం తినాలి, ముర్రుపాలు ఎప్పుడు పట్టాలి, పాలిచ్చే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పలు అంశాలపై గర్భిణీలకు, బాలింతలకు అవగాహన కల్పించి పౌష్టికాహార సూచనలను అందించారు. ఈ కార్యక్రమంలో పొన్నాడ రవికుమార్, జిల్లా chairman Atukula Mohan, mentor Tekkam Ramgopal, secretary B Devabhushanam, Bogela Umamaheswararao, ఉపాధ్యక్షులు సభ్యులు B Madhuri, Adapa Shanti, N Ramya, B Varalakshmi, బాలింతలు, గర్భిణీలకు సింధూర హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
అయినా కూడా మ్యాక్సిమం గంట, అరగంట నుంచి గంట లోపల బేబీని తల్లి దగ్గర పెట్టడం వల్ల తల్లి బ్రెయిన్ నుంచి ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఆ హార్మోన్ డెలివరీ టైంలో రిలీజ్ అవుతుంది, ఆక్సిటోసిన్, ప్రొలాక్టిన్. అవన్నీ వల్ల బేబీకి విపరీతంగా హార్మోన్ వల్ల సెక్రీషన్ ఇంజెక్షన్ వచ్చేస్తుంది. ఆ టైంలో మనం స్టార్ట్ చేస్తే అది లేట్ కంటిన్యూ అయిపోతుంది. అందుకని ఆకుకూరలు తింటే మోషన్స్ అవుతాయి, ఇలాంటివి కొన్ని ఉన్నాయి. అది తప్పు. ఆకుకూరలు తింటే ఆ రోజు పలచగా అవ్వచ్చు, అది ఫుడ్ ఎఫెక్ట్, అంతేగాని ఇన్ఫెక్షన్ కాదు. అందుకు ఆకుకూరలు, పళ్ళు, నేచురల్గా కొన్ని ఉంటాయి మెంతులు అని, అవి ఎక్కువ తీసుకోమంటారు. కేరళలో అయితే మెంతులతో హల్వా చేస్తారు. హల్వా చేసి మొదటి 6 నెలలకే తల్లికి ఇస్తున్నారు. మెయిన్ ఇవి ఫుడ్ అన్నీ కవర్ చేయడమే కాకుండా ఆ ఆలోచన ఇంపార్టెంట్, ఆలోచన ఇంపార్టెంట్. ఇదే కాకుండా ఈ మధ్య గర్భ సంస్కారాన్ని కొత్తగా వస్తుంది. గర్భ సంస్కారం అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిన దగ్గర నుంచి మదర్ బేబీతో కనెక్ట్ అయి ఉండాలి. మనకి బేబీకి బేబీ అన్న ఫీలింగ్ కూడా ఉండదు ఆ టైంలో. బేబీ తగిలితే కానీ, పొట్ట పైకి వచ్చి 5 నెలలు అయితే కానీ బేబీకి ఏమి అర్థమవుతూ మన ఆలోచనలు డే 1 నుంచి 1000 డేస్ వరకు మనం మాట్లాడుతుంటారు. డే 1 నుంచి అది కొత్తగా రీసెర్చ్ మౌంట్ అబూ దగ్గర వాళ్ళు ప్లస్ మా ఫెడరేషన్ సుపీరియర్స్ అందరూ కలిసి చేసిన రీసెర్చ్ అది. దాంట్లో ఏంటంటే బేబీతో మాట్లాడుతూ ఉంటే బేబీకి మంచి చెప్తుంది, మిగిలినవన్నీ పట్టించుకోకూడదు. ఇంట్లో ఫ్యూచర్లో ఫ్రెండ్స్ వల్ల కానీ, దుష్ప్రభావాలు కానీ, చెడు అలవాట్లు కానీ పెట్టదు. మంచిగా మంచి
గా జరుపుకుంటున్నాము. తల్లిపాలు ఎంత గొప్పది, మదర్స్ ఫీడింగ్ ఎంత ఇంపార్టెంట్. ఈ రోజుల్లో వృత్తిరీత్యా కానీ చాలామంది లేడీస్ వర్కింగ్ ఉమెన్ ఉంటున్నారు. సో వాళ్ళు మదర్స్ ఫీడ్ ఇవ్వడానికి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో టైం దొరకని పక్షాన కానీ ఇంకేదైనా ఇతర సమస్యల వల్ల కానీ తల్లిపాలకి కొంచెం అవాయిడ్ చేయడం అనేది ఈ రోజుల్లో మనం కామన్గా చూస్తున్నాం. సో ఈ breast feeding week August first week ఏదైతే ఉందో దీన్ని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ఎందుకు జరుపుకుంటున్నాం అంటే మదర్ ఫీడ్ మించింది ఇంకా లేదు బేబీస్కి అనేది మొత్తం మనం అందరికీ తెలియజేయడానికి ఇది ఒక ఎక్కడ పడితే అక్కడ సభలుగా నిర్వహించి ప్రతి చోట దీని గురించి మనం తల్లిపాల తాలూకా గొప్పతనం గురించి చెప్పుకుంటున్నాం. సో చాలా మందికి పాపం తల్లిపాలు రావు. సో అలాంటి సిచ్యువేషన్స్ మన చేతిలో ఉండవు. సో అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయలేరు. బట్ తల్లిపాలు వచ్చినప్పుడు మాత్రం బేబీకి 100% మొదటి 6 నెలలు మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా ఓన్లీ తల్లిపాలే సరిపోతాయి అన్నది సైంటిఫిక్గా ఆల్రెడీ మనకి ప్రూవ్ అయింది. సో బేబీస్ 6 నెలల వరకు బేబీస్కి ఓన్లీ మదర్స్ ఫీడ్ చాలు, మంచినీళ్ళు అక్కర్లేదు, పటిక నీళ్ళు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు, ఓన్లీ మదర్స్ ఫీడ్ ఉంటే చాలు అన్నది ప్రపంచమంతా తెలియజేసేటట్టుగా ఇప్పుడు మనం ముందుకు సాగుతున్నాం. అందులోనే మన లయన్స్ క్లబ్ కూడా ఒక స్టెప్ ముందుకొచ్చి ఈ మదర్స్ మిల్క్ తాలూకా గొప్పతనాన్ని ఈ రోజు తెలియజేయడం జరుగుతుంది. దానికి మనకి ముఖ్య అతిథిగా డాక్టర్ మాలతి మేడంతో మేడం గారు ఇప్పుడు మనకి ఆమె చూసిన సందర్భాలు, అసలు తల్లిపాలు ఎందుకు పట్టాలి, తల్లిపాల వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, బేబీకి వచ్చే అడ్వాంటేజెస్ ఏంటి, మదర్కి వచ్చే అడ్వాంటేజెస్ ఏంటి, ఇవన్నీ మనకి చాలా క్లుప్తంగా చెప్పబోతున్నారు.